హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియోలో మనకు కనబడే స్పెండర్ వెహికల్ స్పెండర్ వెహికల్ అనే కాదు, ఏ వెహికల్ కూడా ఈ ట్రిక్ అనేది ఉపయోగపడుతుంది. ఇక్కడ ఏంటంటే కిక్ షాఫ్ట్ అయితే అరిగిపోయింది. కిక్ షాఫ్ట్ అరిగిపోవడం వల్ల ఇది మొత్తం ఇంజిన్ అన్నది ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ మనకి బుడ్ కూడా కిక్ బుడ్ కూడా కంప్లీట్గా అయితే అరిగిపోయింది.
దాన్ని ఇంజిన్ ఓపెన్ చేయకుండా నేను ఎలా రిపేర్ చేశాను అన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, మనకి కిక్ షాఫ్ట్ అన్నది ఒక హోల్ అనేది చేశాను. ఈ హోల్ అన్నది మనకి ఇక్కడ మనకి అది సేమ్ కిక్ బుడ్ కూడా చేశాను. అది చేసి మనకి కరెక్ట్గా దాంట్లోకి మనకి హీరో హోండా వేల వెళ్తుంది కదా, ఆ టైప్లో అయితే సెట్ చేశాను. ఆ టైప్లో అయితే సెట్ చేసి దాన్ని అయితే అక్కడ లాక్ చేసాను. లాక్ చేస్తే మనకి చాలా ట్రిక్లు అయితే ఉపయోగించాను, వాచర్ ఎట్టి ఇవన్నీ వెల్డింగ్ చేసి ఇవన్నీ. కానీ కానీ మనకి ఎక్కువ వర్కౌట్ అయిందంటే ఇదే. మనకి సరౌండింగ్లో ఎవరైనా ఉన్నా కూడా కిక్ ప్రాబ్లంతో ఉండి తక్కువ బడ్జెట్లో చేయమన్న వాళ్ళకి అయితే ఇదే చేస్తాను. ఇంజిన్ ఓపెన్ చేయకుండా నేను ఇలా దాంట్లో పెట్టుకుని మనకి బయటకు వచ్చిన తర్వాత లైట్గా మనకి బెండ్ అన్నది వేసుకుని చిన్న వెల్డింగ్ టాకా అయితే పెట్టుకుంటే వెల్డింగ్ టాకా పెట్టుకుంటే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ ఏంటంటే కట్ చేసుకుని ఎప్పుడైనా తీసుకోవాలన్నా తీసేసుకోవచ్చు. క్లచ్ ప్లేట్లు చేంజ్ చేయాల్సి వచ్చినా, కిక్ రాడ్ చేంజ్ చేయాల్సి వచ్చినా దీన్ని చాలా మంది అయితే వెల్డింగ్ చేస్తారు. వెల్డింగ్ చేయడం వల్ల అయితే చాలా ప్రాబ్లం అయితే వస్తుంది. ఇక్కడ ఆయిల్ సీల్ పోయి ఆయిల్ లీక్ గట్ట అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Channel మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.